తండ్రి, కలడంబోధిగలండు గాలి గలడాకాశంబునన్ గుంభినిన్ గలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తులన్ త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు కలడు తండ్రి వెదకంగననేల నీయాయడన్ ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన నందందే గలడు దానవాగ్రణి వింటే. దానవశ్రేష్ఠ, పరమేశ్వరుడు సముద్రంలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, భూమి అందున్నాడు, అగ్ని అందున్నాడు, అన్ని దిశలలోనూ ఉన్నాడు, పగటిలో ఉన్నాడు, రాత్రిలో ఉన్నాడు, సూర్యుని అందున్నాడు, చంద్రుని అందున్నాడు, ఆత్మయందున్నాడు, ఓంకారములో ఉన్నాడు, త్రిమూర్తుల యందు ఉన్నాడు, స్త్రీ పురుష అలింగులలోనూ ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అక్కడ ఇక్కడ వెతకడం దేనికి? ఆ భగవంతుడు ఇక్కడుంటాడు అక్కడుంటాడు అనే సందేహం పెట్టుకొనవద్దు. చక్రపాణి అంతటా ఉన్నాడు, ఎక్కడెక్కడ వెతికి చూచినా అక్కడక్కడనే కానవస్తాడని తెలుసుకొనండి అని ఈ విధంగా అచ్యుతుడు అంతటా ఉన్నాడని, ప్రహ్లాదుడు ఎక్కడా లేడని తండ్రి వాదులాడుకుంటారు. హరి సర్వాకృతులంగలడనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండి నచ్యుతుడు నానాజంగమ స్థావరోత్కర గర్భంబుల అన్ని దేశములను దండ ప్రభావంబునన్. హరి అన్ని రూపాల్లోనూ ఉన్నాడంటూ ప్రహ్లాదుడు వాదిస్తుంటే, ఎక్కడా లేడు లేడని కొడుకును తండ్రి గద్దించి గర్జిస్తుంటే అచ్యుతుడు శ్రీ నరసింహావతారాన్ని దాల్చి సమస్త చరాచర జీవ వస్తుజాలములలో అన్ని ప్రదేశాలలో భీకర తేజోమయుడై వ్యాపించి ఉన్నాడు. తన ప్రియ భక్తుని విశ్వాసాన్ని నిరూపించడానికి సర్వసిద్ధంగా అంతటా వెలిసి ఉన్నాడు. తండ్రి కొడుకులిద్దరూ తీవ్రంగా వాదించుకుంటూ ఉండగా రాక్షసరాజు రోషము తెచ్చుకొని ఇలా అరిచాడు. ఢింబక సర్వస్థలముల నంభోరుహ నేత్రుండుండడు నంచు మిగుల సమురంభమున పలికెదని స్తంభమునంజూపగలవే చక్రిన్ గిక్రిన్ అని అన్నాడు. ఓరి డింబక, శ్రీహరి అన్ని స్థలాల్లోనూ ఉంటాడని ఎంతో సందడిగా చెప్పుకుంటున్నావే, నీ చక్రిని గిక్రిని ఈ స్తంభములో చూపగలిగితే చూపించు. ఈ స్తంభములో నీవు హరిని చూపలేకపోతే నీ తలను త్రుంచి వేస్తాను. అప్పుడు చూస్తాను వాడు నన్ను నిగ్రహించి నిన్ను ఎలాగ రక్షిస్తాడో అని గర్జించిన తండ్రితో ఆ పరమభక్త బాలుడు ప్రశాంత వదనంతో ఉప్పొంగిపోతున్న ఆనందంతో అన్నాడు. అంభోజాసనుడాదిగాగద్రుణ పర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడ విపుల స్తంభములలో నుండడే స్తంభాంతర్గతుడయ్యునుండుటకు ఏ సందేహమున్ లేదు. నిర్దంభత్వంబున నేడుగానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్ పద్మాసనుడైన బ్రహ్మదేవుని నుండి గడ్డి పరక వరకు విశ్వమంతా తానే అయి వ్యాపించి ఉన్న ఆ శ్రీహరి ఇంత పెద్ద స్తంభములో ఉండడా తండ్రి? ఈ స్తంభములో కూడా ఉన్నాడనడానికి ఏ సందేహము లేదు. దంభము లేకుండా చూస్తే ప్రత్యక్ష స్వరూపంలో ఇప్పుడే ఇక్కడే కనపడగలడు అనిన ప్రహ్లాదుని మాటలు విని హిరణ్యకశిపుడు వికటాట్టహాసం చేస్తూ చివాలున లేచి సింహాసనం నుండి కిందికి దిగివచ్చి ఖడ్గాన్ని జుడిపిస్తూ ఇలా అన్నాడు. వినరాఢింబక మూఢచిత్త గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించెదవైన నిందుగలడే యంచున్ మదోద్రేకియైదనుజేంద్రుడరంచేత వ్రేసలు మహోదగ్ర ప్రభాశంభుమునన్ జనదృగ్గీషణ దంభమున్ హరిజను సంరంభమున్ స్తంభమున్. వినరా డింబక మూఢుడా, విష్ణువు విశ్వాత్మకుడని గొప్పగా వదులుతున్నావు. అయితే వాడు ఇందులోనున్నాడా చూపించు అంటూ మదోన్మత్తుడై ఉద్రేకముతో ఆ అసుర చక్రవర్తి ఉగ్రకాంతులతో చూపరులకు అత్యంత దంభాన్ని ప్రదర్శిస్తూ హరిభక్తుడైన ప్రహ్లాదునకు అమితానందము కలుగునట్టుగా తన అరచేతితో ఆ స్తంభాన్ని ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బకు పెళపెళమంటూ విస్ఫులింగాలను విరజిమ్ముతూ ఆ స్తంభము బ్రద్దలైనది. భయంకరమైన ధ్వనులు వినిపించాయి. ప్రళయకాలపు పెనుగాలులు వీచి పిడుగులతో వర్షాలు కురిశాయి. స్తంభము చిన్నాభిన్నమైనది. అందులో నుండి దేదీప్యమానమైన దివ్య తేజస్సుతో నరసింహస్వామి ఆవిర్భవించాడు. నర ఆకారములో సింహముగా వచ్చిన స్వామి అతి ఉగ్రరూపముతో భయంకరుడై ఉన్నాడు. వజ్రాయుధాల్లాంటి గోళ్ళు కూరలు దేనినైనా చీల్చి చెండాడడానికి సిద్ధముగానున్నవి. అగ్నిజ్వాలల్లాగా కనిపించే నాలుక, జ్వాలాముఖి వంటి ముక్కురంధ్రాలు, సూర్యగోళాల వంటి నేత్రాలు ముల్లోకాలను భస్మము చేయునట్టువిగా కనిపిస్తున్నవి. స్వామి సాక్షాత్కారము ప్రహ్లాదుని పరవశింపజేసినది. ఆ భయంకర రూపము త్రిలోక భయంకరుడైన అసురరాజును కూడా భయంకపితుని చేసినది. నరమూర్తి కాదు కేవలము హరిమూర్తియు కాదు, మానవాకారము కేసరి ఆకారమునున్నది. హరిమాయా రచితమగు యథార్థము చూడన్. తెంపున బాలుడాడిన సుధీరత సర్వగతత్వమున్ ప్రతిష్ఠింపదలచి ఇందు నరసింహ శరీరము దాల్చి చక్రి శిక్షింపగవచ్చినాడు. హరిచే మృతి ఎంచు తలంతునైన నా సొంపును పెంపునందరును చూడజరింతు హరింతు శత్రునిన్. ఇది నరరూపము కాదు, సింహరూపము కాదు, రెండు కలిసి ఉన్న మాయావి హరిరూపములాగున్నది. సాహసంతో తెగించి బాలుడు చెప్పిన మాటలను నిలిపి తన యొక్క సర్వవ్యాపకత్వాన్ని నిరూపించడానికి హరి ఈ స్తంభములో నరసింహ రూపము దాల్చి నన్ను శిక్షింపవచ్చినాడు. వీని చేతిలోనే నా అంతము జరుగుతుందనిపిస్తున్నది. అయినా అందరూ చూస్తుండగా నా బలపరాక్రమాలను ప్రదర్శించి ఈ శత్రువును హతమార్చుతాను. వరాహ రూపంలో వచ్చి నా తమ్ముని చంపినాడు. ఈ వింత మృగ రూపంలో వచ్చి నన్ను చంపగోరుతున్నాడు ఆ మాయా విష్ణువు. వాని పని పడతాను అని భీకర రోషముతో తన గదను గిరగిరా తిప్పుతూ మీదకు ఉరకగానే నరసింహుడు కాళ్లతో పామును పట్టుకున్న గరుత్మంతుని వలె ఆ రాక్షసుని పట్టుకున్నాడు. వాడు గిలగిలా కొట్టుకుంటూ తన బలాన్నంతా కూడగట్టుకొని పట్టు తప్పించుకొని పోరసాగాడు. ఇద్దరి మధ్య ఘోరమైన పోరాటం కొనసాగినది. ఎప్పటికీ అంతము కానట్టి సంఘర్షణ పట్ల నరసింహస్వామి విసుగు చెంది కోపముతో దానవుని పట్టుకొనగా వాడు క్రమక్రమంగా శక్తిని కోల్పోయి లొంగిపోయాడు. స్వామి ద్వారముపై కూర్చొని రాక్షసుని తన తొడలపై నెడుకొని గుండెలు చీల్చి ప్రేవులు రక్తనాళాలు త్రెంచి సంహరించాడు.
ఆ నరహరి రూపము భయంకరముగా ఉన్నది. ఆ ఉగ్ర స్వరూపములో ఆయన దావానల జ్వాలలాగా కనిపిస్తున్నాడు. మెడలోని జూలు గోళ్ళు రక్తసిక్తమై ఉన్నవి. సింహముచే చీల్చి చెండాడబడిన ఏనుగులాగా పడియున్నాడు రాక్షసరాజు. ఇతర రాక్షసులు గుంపులుగా చేరి తమ ఆయుధాలతో ఆ వింత మృగాన్ని చంప ప్రయత్నించారు. కానీ ఒక్కడు మిగలకుండా వారు శ్రీహరి చక్రాయుధానికి బలి అయి గుట్టలుగా పడిపోయారు. ఈ విధంగా రాక్షస సంహారం ముగిసినా స్వామి యొక్క ఆగ్రహం చల్లారలేదు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.